దక్షిణాఫ్రికాలోని జింబారో అడవులు. ప్రియా, అనిలు ఓ పరిశోధన కోసం జింబారో అడవుల్లోకి వచ్చారు. ఇరవై ఐదు ఏళ్ల ప్రియా తెల్లని తెలుపు, ఐదున్నర అడుగుల పొడవు, చూడగానే కళ్ళు తిప్పుకోలేని సౌందర్యం ఆమె సొంతం. ప్రస్తుత స్త్రీ పురుషుల మధ్య శృంగారపరమైన కోరికలు కలగటానికి గల కారణం ఏమిటి? వయసా? ఒకరిపై ఒకరికి గల ఇష్టమా? ఏకాంతమా? పరస్పర ఆకర్షణ? ఇలా వివిధ కోణాల్లో పరిశోధన చేస్తుంది. అయితే ఆ పరిశోధన ముందు జంతువుల మీద మొదలు పెట్టాలని ఇరవై ఏడు ఏళ్ల అనిల్తో అడవిలోకి ప్రవేశించింది. ఆమెకు తోడుగా అనిల్ వచ్చాడు. ఆరు అడుగుల ఎత్తులో బలిష్టంగా ఉంటాడు. హీమ్యాన్ లుక్స్ తో అమ్మాయిలను కట్టిపడేసే పర్సనాలిటీ అతనిది. అనిల్, మనం మొదటిసారిగా అడవులోకి వచ్చాం కదా, మీకేం భయం లేదా? అడిగింది ప్రియా. బ్లూ జీన్స్ మీద tight round neck T shirt touch చేసి ఎంతో అందంగా కనిపిస్తుంది. టైట్ జీన్స్ లో ఆమె స్ట్రక్చర్ టెంప్టింగ్ గా ఉంది. భయం కాదు, థ్రిల్లింగ్ గా ఉంది. అయితే అడవిలో జంతువుల దగ్గర మనం జాగ్రత్తగా ఉండాలి. మనం ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా ఈ అడవిలో నుండి పరిశోధనకు, అదే మార్చూరికి మన డెడ్ బాడీలు వెళతాయి చిరునవ్వుతో అన్నాడు. నువ్వేంటి నన్ను భయపెట్టాలని చూస్తున్నావా? నథింగ్ డూయింగ్, నాకు అలాంటి భయాలు లేవు అందామె. మిమ్మల్ని భయపెట్టాలని కాదు, మనం మరో నాలుగు మైళ్ళు ప్రయాణిస్తే డేంజర్ జోన్ దాటి సేఫ్టీ జోన్ లో ఉంటాం. ఈ నాలుగు మైళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నాను అంతే అన్నాడు. వీపుకి వేలాడుతున్న ఎయిర్ బ్యాగ్ లో నుండి వాటర్ బాటిల్ బయటికి తీసి కొద్దిగా నీళ్లు తాగాడు. నాకు కూడా దాహంగా ఉంది, కానీ మనం తెచ్చుకున్న బాటి నీళ్లు తాగితే థ్రిల్లేముంది? అలా వెళ్ళి ఎక్కడైనా నీళ్లు ఉన్నాయేమో చూద్దాం అంది. మనము ఇంకా డేంజర్ జోన్ లోనే ఉన్నాం. పొరపాటున నింగూరా లాంటి జంతువులు కంటపడితే మనకి ప్రమాదం అన్నాడు. నింగూరా జంతువా? అదేంటి పేరు విచిత్రంగా ఉంది అంది. జంతువు కూడా చూడటానికి చాలా విచిత్రంగానే ఉంటుంది. మనిషి కన్నా అమితమైన వేగంతో పరిగెట్టగలదు. విచిత్రమేమంటే అది జంతువులను ఏమీ చెయ్యదు. దాని ప్రధాన శత్రువు మనిషి. అంతకు ముందు అడవుల్లో తిరిగిన అనుభవంతో చెప్తున్నాను. మనిషి దుస్తుల వాసన పసిగట్టిందంటే వెంటపడి చీల్చి చెండాడుతుంది. వేల సంవత్సరాల క్రితం అది మానవులతో సహవాసం చేసింది. నాగరికత నేర్చిన మనుషులంటే దానికి ద్వేషం అన్నాడు. ఒక్క క్షణం భయంతో ప్రియా గుండెలు ఎగిసిపడుతున్నాయి. టీషర్టు ఆమె ఎద అందాలను ట్రాన్స్పరెన్సీగా ప్రజెంట్ చేస్తుంది. చలికాలం కావటం వల్ల చీకటి ముందే వచ్చి చుట్టుముట్టింది. చలిగాలులకు అడవి తోడయ్యింది. ప్రియా తన ఎయిర్ బ్యాగ్ లో నుండి జర్కిన్ తీసి వేసుకుంటూ, చలిగా ఉంది, వేడివేడిగా టీ తాగాలని ఉంది అంది. అనిలు ఒక్క క్షణం ప్రియా వంక చూసి ఎయిర్ బ్యాగ్ నుండి చిన్న kettle Milkmaid packet, tea powder, sugar అన్నీ బయటకు తీశాడు. చుట్టుపక్కల నుండి కొన్ని పుల్లలు ఏరుకొచ్చి లైటర్తో పుల్లలు అంటించి టీ ప్రిపేర్ మొదలు పెట్టాడు. అతను అలా టీ తయారు చేస్తుంటే ప్రియాకి ఎంతో ముచ్చటేసింది. ఇలాంటి మొగుడు తనకు దొరికితే బాగుండు అనుకుంది మనసులో. పది నిమిషాల్లో టీ తయారు చేశాడు. వేడి వేడి టీ తాగుతుంటే స్వర్గాన్ని గొంతులోకి వంపుకున్నట్టు ఫీలింగ్ కలిగింది ప్రియాకి. ఐదు నిమిషాలు అలా కళ్ళు మూస్తాను అంది కళ్ళు మూసుకుంటూనే. ఉదయం నుండి అడవుల్లో నడవటం వల్ల ఆమెకు అలసటగా ఉంది. పది నిమిషాల తర్వాత సడన్ గా మెలకువ వచ్చింది ప్రియాకు. కళ్ళు తెరిచి చూసేసరికి దోమలు తమ ముఖం మీద వాలకుండా అనిల్ కర్చీపుతో వాటిని తరిమేస్తున్నాడు. చిన్న ఫీలింగు. అసంకల్పితంగా అనిల్ ని మీదకు లాక్కొని బుగ్గల మీద ముద్దు పెట్టుకుంది. అనిల్ ఒక్క క్షణం విభ్రాంతిగా చూశాడు. ప్రియా ఒక్క క్షణం తత్తరపడింది. అనిల్ ఆమె తత్తరపాటుని ఇబ్బందిని గ్రహించి ఊరుకున్నాడు. కాసేపు మౌనంగా ఉన్న తర్వాత స్త్రీ పురుషుల మధ్య శృంగారం ఎలా ఏర్పడుతుంది అడిగింది ప్రియా. అది పరస్పర ఆకర్షణ. అయితే ఇష్టం, కోరిక, ఏకాంతం, బంధం ఇవన్నీ శృంగారాన్ని ప్రేరేపిస్తాయి, ఆహ్వానిస్తాయి అని చెప్పాడు అనిల్. అంటే ఏకాంతం ఉంటే కోరిక పుడుతుందా అంది. ఏకాంతం, ఏకాంతానికి తగిన వాతావరణం, ఇద్దరి మధ్య ప్రేమ, ఒకరంటే ఒకరికి ఇష్టం, ఇవి ఉంటే చాలు రెండు శరీరాలు ఒకటవటానికి, ఇద్దరి మధ్య శృంగారం చిగురించటానికి. చలికాలంలో దంపతుల మధ్య కోరికలు పెరుగుతాయి. వేసవిలో కోరికల శాతం తగ్గుతుంది. కారణం ఉక్కపోత అన్నాడు. ఒక్క క్షణం అతని వైపు విచిత్రంగా చూసింది. అనిల్ మళ్ళీ ఏదో అనబోతూ ఆగిపోయాడు. ఏదో శబ్దం వినిపించింది. ఒక రకమైన వాసన. అతను ఒక్కసారిగా అలర్ట్ అయ్యాడు. ప్రియా అంటూ ఆమె భుజం పట్టి లేపాడు. ఏమైంది ఏమైంది అనిల్ అంది. టైం లేదు, కమాన్ పరిగెత్తు అంటూ ముందుకు పరిగెత్తాడు. కొద్ది దూరం పరిగెత్తినాక ఆగి వెనక నుండి శబ్దం చాలా దూరం నుండి వస్తుంది. ప్రియా బట్టలు విప్పు అరిచాడు అనిల్. ఒక్కసారి కోపంగా అనిల్ వంక చూసింది. Priya please remove your clothes అంటూ తన దుస్తులు విప్పేయటం మొదలు పెట్టాడు. ప్రియా మొహం ఎర్రబడింది. కానీ అతను అవేమి గమనించే స్థితిలో లేడు. ప్రియా, నింగోరా మన వాసన పసిగట్టింది. మనల్ని చేరటానికి అట్టే టైం పట్టదు. ముందు దుస్తుల్ని తీసేయాలి అంటూ తన బట్టల్ని కుప్పలా వేశాడు. ప్రియా ఏదో అనబోయింది. నింగోరా దగ్గరైనట్టు శబ్దం పెరిగింది. ప్రియా అప్రయత్నంగా అండర్ గార్మెంట్ తో సహా విప్పేసింది. అనిల్ దుస్తులన్నీ కుప్పగా పోసి లైటర్ తో అంటించి ముందుకు పరిగెత్తాడు. పరిగెడుతూనే చెప్పాడు, నింగోరా రాత్రి వేళలో సరిగా చూడలేదు. కానీ దుస్తుల వాసన పసిగట్టగలదు. తగలబడిన దుస్తులు వాసన చూసి కాసేపు వెతికి పోతుంది అన్నాడు. అతను చెప్పినట్టుగానే నింగోరా వచ్చింది. ఐదున్నర అడుగుల పొడవుంది. చాలా భయంకరంగా ఉంది. అది దాడి చేస్తే బతకటం కష్టమని అర్థమైంది ప్రియాకి. ప్రియా, కనిపించే ఆ చెట్టు వైపు పరిగెడదాం, అక్కడైతే ఈజీగా దాక్కోవచ్చు అన్నాడు. ప్రియా పరిగెత్తింది. ఒక్క క్షణం కనురెప్ప సైతం ఆర్పటం మర్చిపోయి చూస్తున్నాడు. పరిగెత్తుతుంటే ఆమె అందం మెరుపులా కదులుతుంది. వీపు భాగం, వెనుక భాగం మతికైనా మత్తిపోయే భంగిమ అనిపించింది అతనికి. రాత్రి పది దాటుతుండగా అనిల్ ని గట్టిగా వాటేసుకుని అడిగింది, వెళ్ళిందా ఆ జంతువు అని. వెళ్ళింది అన్నాడు ఆమెను పొదివి పట్టుకుంటూ. వాళ్ళిద్దరూ ఆది మానవుల్లా ఉన్నారు. ఆమె వెచ్చని శ్వాస అతనిలో కోరికలు రెట్టింపు చేస్తుంది. ప్రియా, ఈ క్షణం మనం భార్యాభర్తలం అయితే ఈ ఏకాంతం, ఈ ఇష్టం, ఈ వాతావరణం, ఈ పరిస్థితులన్నీ మనల్ని ఒకటి చేస్తాయి గుసగుసగా అన్నాడు ఆమెకు మరి కాస్త దగ్గరగా జరిగి. మనం భార్యాభర్తలమే అనుకోండి అంది అతన్ని దగ్గరగా లాక్కుంటూ. అతను ఆమె తలను వెనక్కు వాల్చి శంఖం లాంటి కంఠం మీద ముద్దు పెట్టుకున్నాడు. దూరంగా తమ బట్టలు కాలిపోతున్న మంటల వెలుగులో ఆమె ఎద అందాలు వింత అందంతో మెరిసిపోతున్నాయి. ఆమె వక్షానికి తన పెదవులను ఆసరా చేశాడు. ఆమె నాభికి తన ముద్దును దారాదత్తం చేశాడు. ఆమె నడుముకు దంతక్షతం కానుకగా ఇచ్చాడు. ఆమె ఉరువులను ముద్దులతో ఊరడించాడు. తన పెదవుల తడితో స్పర్శానుభూతిని కలిగించి కోరికను రగిలించాడు. అడవి సాక్షిగా, ఈ ఏకాంతం సాక్షిగా అనిలు ప్రియ ఒకరిలో ఒకరు కలిసిపోతున్నారు. రాత్రంతా సృష్టి యజ్ఞం కొనసాగుతూనే ఉంది. తెల్లవారుజామున ఆమె దేహానికి దుప్పటిగా మారే ప్రయత్నం చేస్తున్న వేళ ఓ పసుపు తాడు చెట్టు నుండి జారి ప్రియా మెడలో పడింది. తలపైకెత్తి చూసింది. ఆ చెట్టుకి చాలా పసుపు తాళ్లు వేలాడుతున్నాయి. ఏమిటిది అడిగింది ప్రియా. తలెత్తి చూసి చెప్పాడు అనిల్. పెళ్లి చెట్టు. పెళ్లి కాని కొండజాతి అమ్మాయిలు సంవత్సరానికి ఒకసారి ఈ చెట్టు దగ్గర పూజలు చేసి పసుపు తాళ్లు కడతారు. ఏడాదిలోగా పెళ్ళవుతుందని నమ్మకం అన్నాడు. మనకు పెళ్లి తర్వాత జరగాల్సిన శోభనం ముందే జరిగింది అంది సిగ్గుతో అనిల్ అనే దుప్పటిని తన ఒంటికి చుట్టుకుంటూ. నీ పరిశోధనకు, ముఖ్యంగా నింగోరాకు thanks చెప్పుకోవాలి అన్నాడు అనిల్ మరోసారి ఆమె ఫైర్ ప్లేస్ గా మార్చటానికి ప్రయత్నిస్తూ. మనం ఇంటికి వెళ్ళిన వెంటనే పెళ్లి చేసుకుందాం. ఈ అడవిలోనే హనీమూన్. అడవిలో హనీమూన్ చేసుకునే జంట మనదే అవ్వాలి. అతని వీపు మీద చేతులు వేసి తన వైపు గట్టిగా అదుముకుంటూ అంది ఆమె.